నేడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మాదిగల ఐక్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులన్న వర్ధన్నపేట మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన జన్ను రాములు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మాదిగల ఐక్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాస్ జన్ను రాములు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని మాదిగల ఐక్యత కోసం నిరంతరం కృషి చేస్తానని, ABCD వర్గీకరణ అమలయ్యేంత వరకు రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలను క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతం చేస్తానని, రాష్ట్రంలోని సమస్యలపై పోరాడుతూ ప్రభుత్వాలకు తెలిసే విధంగా ప్రజాక్షేత్రం వైపు నిలబడతానని అన్నారు. తనకు రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం కల్పించినటువంటి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
చెప్తే మనోళ్ళే అయినా కాదు, మనోళ్ళు ఇంకెవరైనా ఇవ్వండి. రాజా రాజా.